ప్రభుత్వం జీవో నంబర్ 18 నంబర్ మీద హుస్నాబాద్ శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు హుస్నాబాద్ ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో మంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. స్వీట్లు పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. రానున్న రోజుల్లో మరెన్నో కళాశాలలు హుస్నాబాద్కి తేవాలని మనసారా కోరుకుంటూ, హుస్నాబాద్ అభివృద్ధిలో భాగంగా పొన్నం ప్రభాకర్ గారు గడిచిన 15 నెలలలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. అలాగే హుస్నాబాద్కి కళాశాల తేవడం చాలా సంతోషకరమైన విషయం. ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో పొన్నం ప్రభాకర్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది.
నిన్న ఏదైతే జరిగిన అసెంబ్లీలో 18 నెంబర్ జీవోతో హుస్నాబాద్ కాన్స్టిట్యుయెన్సీకి శాతవాహన యూనివర్సిటీని, ఇంజనీరింగ్ కళాశాలను తేవడం జరిగింది. దీనికి యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో డిగ్రీ కాలేజీలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మా హుస్నాబాద్ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే మరియు బీసీ రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి విద్యా సంస్థలను మరియు మరెన్నో రానున్న రోజుల్లో తేవాలని, హుస్నాబాద్ నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.